WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, కొన్ని కొన్ని రాసుల వారికి శని బాధలు, శనేశ్వరుడి బాధలు, ఏలినాటి శని. మామూలుగా శనేశ్వరుడు అంటేనే చాలా మంది భయపడిపోతూ ఉంటారు.
భయపడుతూ ఉంటారు.
సో ఎక్కువగా ఆటంకాలు, ఎక్కువగా కష్టాలు పడాలనే భావనలో ఉంటూ ఉంటారు. అయితే శనేశ్వరుడి అనుగ్రహం కలగాలంటే ఏం చెయ్యాలి?
నిజంగా నాన్న, శని ప్లస్ ఈశ్వరుడు, ఈశ్వరుడే ఆయన.
అవును, అవును.
ఆ మాట చెప్పాలంటే కదా, అందరూ భయపడుతూ ఉంటారు. ఆయన ఉండవలసినటువంటి స్థానాల్లో ఉంటే ఆయనంత ఆయన ఇచ్చేంత గొప్ప స్థాయి ఇంకే గ్రహాలు ఇవ్వలేవు. కానీ ప్రతి మనిషికి కూడాను ప్రతి ఇరవై రెండున్నర సంవత్సరాలకు ఒకసారి ఏలినాటి శని వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. ఇక్కడ కొన్ని నక్షత్రాలు ఉంటాయి నన్ను, ముఖ్యంగా శని నక్షత్రాలు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, ఈ మూడు నక్షత్రాలు పుట్టినటువంటి వాళ్ళు తప్పనిసరిగా శని మహర్దశలో పుడతారు. అలాగే శని గమనం ఏదైతే ఉంటుందో ఆయన సంచారం, ఆ సంచారం వల్ల కొన్ని కొన్ని రాసిన వాళ్ళకి విపరీతమైనటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, బాడీకి చెప్పుకోలేరు, వాహన ప్రమాదాలు, అట్లానే శత్రు బాధలు, నిజంగా అనారోగ్య సమస్యలు, ఒకటని కాదు, ధనం, ముఖ్యంగా దేహం, కుటుంబం, ఇవన్నీ కూడాను ఈ శనీశ్వరుడి దృష్టి చెడుగా ఉన్నటువంటి సమయంలో ఏళ్ళనాటి శని అంటే ఏడున్నర సంవత్సరాల శని, అర్ధాష్టమ శని అంటే నాలుగో స్థానంలో శని ఉంటే మన రాశి నుంచి, అష్టమ శని ఎనిమిదవ స్థానంలో శని ఉన్నా ముఖ్యంగా ఈ రకమైనటువంటి బాధలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. నిజంగా శనీశ్వరుడు బాగుండకపోతే ఇప్పుడు ఇనప వ్యాపారం, ఐరన్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళందరికీ శనీశ్వరుడు బాగుంటేనే ఇనుము వ్యాపారం మంచిగా చేసుకుంటూ ఉన్నారు. లేకపోతే వాళ్ళు బాగుంటారు కదా ఆటోమేటిక్గా. ఆయన దృష్టి సుదృష్టి, మంచి దృష్టి కలిగింది కాబట్టి వాళ్ళు బాగున్నారని చెప్తా. అలాగే ఆయన దృష్టి ఇక్కడ ఇంకోటి కూడా ఏంటంటే నాన్న, ఏళ్ళనాటి శని కానివ్వండి, శని మహర్దశ కానివ్వండి, అర్ధాష్టమ శని కానివ్వండి, అష్టమ శని కానివ్వండి, వీటి వల్ల ఎవరైతే ఎన్ని రోజులు సఫర్ అవుతుంటారో ఆయన వదిలి వెళ్ళిపోయిన తర్వాత అత్యద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. అందుకనే కర్మకారకుడు అని చెప్పి పిలుస్తూ ఉంటాం మనం.
కర్మను తొలగించి వెళ్ళిపోయేటప్పుడు
తొలగించి వెళ్ళిపోతాడు, ఆ అనుభవాన్ని ఇస్తాడు, కర్మను అనుభవించని పరిస్థితి తీసుకొస్తాడు. అందుకని మనకి ఎక్కువగా కూడా చూడండి, అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్న వాళ్ళు కూడా గడ్డాలు తీసుకోరు, అవే డ్రెస్సులు వేసుకుంటూ ఉంటారు, ఒంటికి సబ్బు రుద్దుకోరు సరిగా, అవునా?
అవును అవును అవును.
అంటే కాళ్ళకి చెప్పులు వేసుకోరు, క్షవరం చేయించుకోరు. శని పడితే ఎలాంటి బాధలు ఉంటాయో అలాంటి బాధలు మొత్తం వీళ్ళు అనుభవిస్తూ ఉంటారు. అలాగే ఈ ఏళ్ళనాటి శని బాధ అనేటువంటిది ముఖ్యంగా చెప్పాలి అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మకర రాశికి ఏడున్నర సంవత్సరాలు శని ఉంది, కుంభరాశికి ఉంది, మీనరాశికి ఉంది. రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో మార్చి ఇరవైవ తారీఖు నుంచి మేషరాశికి ఏళ్ళనాటి శని ప్రారంభం అవబోతోంది.
అలాగే ఇప్పుడున్నటువంటి ముందుగా వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని ఉంది. మార్చి ఇరవై తర్వాత ధనుస్సు రాశికి అర్ధాష్టమ శని రాబోతుంది. అలాగే ప్రస్తుతానికి ఇప్పుడున్నటువంటి వాటిల్లో మనకి కర్కాటక రాశికి అష్టమ శని ఉంది. మార్చి ఇరవై తర్వాత సింహరాశికి అష్టమ శని ప్రారంభమవుతుంది. అట్లానే మన జాతకంలో మనకు అర్థమవుతూ ఉంటుంది, శని మహర్దశ పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. నాన్న ఏళ్ళనాటి శని ఏడున్నర సంవత్సరాలు ఉంటే అష్ట ఈ మన శని మహర్దశ అనేటువంటిది పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. ఈ ఏళ్ళనాటి శని కూడా చూడండి, మనకంటే ముందు రాశికి వచ్చినప్పుడు ప్రారంభం అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి కుంభరాశిలో శని ఉన్నాడు. మకర రాశిలోకి రాగానే కుంభరాశికి ఏళ్ళనాటి శని ప్రారంభమైంది. మకర రాశిలో రెండున్నర సంవత్సరాలు అయిపోయింది. తర్వాత కుంభరాశిలోకి వచ్చాడు, అక్కడ రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. అక్కడి నుంచి మీనరాశికి వెళ్తాడు, అక్కడ రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. మకరం, కుంభం, మీనం. కుంభరాశికి మీనరాశిలోకి వెళ్ళినా కూడా ఇంకా రెండున్నర సంవత్సరాలు ఉన్నట్టే. అప్పుడు ఎప్పుడైతే కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్తున్నాడో మకర రాశికి సంపూర్ణంగా పోయినట్టు లెక్క. ఏడున్నర సంవత్సరాలు. మా ఒక రెండున్నర సంవత్సరంలో ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాడు, ఇంకో రెండున్నర సంవత్సరంలో కుటుంబాన్ని దెబ్బతీస్తాడు, ఇంకో రెండున్నర సంవత్సరంలో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కలుగజేస్తూ ఉంటాడు. ఇది ఏలినాటి శనిది. అష్టమ శని, అర్ధాష్టమ శని ముఖ్యంగా చేస్తున్నటువంటి ఉద్యోగం నుంచి స్థానచలనం ఉన్నట్టుండి వాడికి సంబంధం ఉండదు, డిస్మిస్ అవుతాడు లేదా అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోతాడు. వాడికి ఇష్టం లేదు, నేను వెళ్ళను ముర్రు అని చెప్పి మొత్తుకుంటున్నా సరే బలవంతంగా అయినా సరే ఫోర్స్ చేసి పంపించేస్తూ ఉంటారు. అలాగే అర్ధాష్టమ శని వల్ల ముఖ్యంగా చూడండి నాన్న, వాహన ప్రమాదాలు తప్పనిసరిగా జరుగుతాయి. వచ్చిన ఆరు నెలల లోపలే నేనున్నానని చెప్పి టచ్ చేస్తాడు ఒకసారి, గిల్లి వదిలి పెడతారంటారు చూడండి, నేనున్నాను రా అని చెప్పి చిన్న ప్రమాదమైనా ఇచ్చేస్తూ ఉంటాడు. ఆ రెండున్నర సంవత్సరాల పాటు కూడాను వాహన ప్రమాదాల వాహన వాహనాల రీత్యా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. మరి ఇలాంటి వాళ్ళందరికీ శని బాధ పోవాలంటే ఏం చేయాలి? శని గాడు అనేటువంటి పరిస్థితి నుంచి శని గాడ్ అని పిలిచే పరిస్థితికి రావాలంటే ఏం చేయాలి?
శనిదేవుడు
అంతే కదా. శనిగాడు శనిగాడు అంటారు, శనిగాడు కాదు, శని గాడ్, శనే గాడ్, అనుమానమేం లేదు, మన కర్మకారకుడు కాబట్టి.
అవును.
అలాంటి వాళ్ళకి ఏం చేయాలి ముఖ్యంగా అంటే, శనివారం రోజున తిలహవనం అని చెప్పి ఒకటి ఉంటుంది నాన్న. తిలలు అంటే ఏంటి? నల్ల నువ్వులు. నల్ల నువ్వులు అంటే శనీశ్వరుడు చాలా ఇష్టమైనటువంటి ధాన్యం. ఆయన నువ్వులు అందుకనే ఎవరు చేతికి తీసుకోరు. శనివారం కొనుక్కురారు, నువ్వులు నేను కొనుక్కురారు, పత్తి కొనుక్కురారు, ఉప్పు కొనుక్కురారు శనివారం రోజున, అవునా? ఇవన్నీ కూడాను మృత్యుంజయ సహిత శనీశ్వరుడికి ఇష్టమైనటువంటి వస్తువులు ఇవన్నీ కూడా, ద్రవ్యాలన్నీ కూడా. అప్పుడు మృత్యు బాధలు పోవాలన్నా, రోగ బాధలు పోవాలన్నా, కుటుంబ పీడలు పోవాలన్నా, శత్రు భయాలు పోవాలన్నా ఈ శనీశ్వరుడి వల్ల వచ్చేటువంటి సమస్త కర్మలు తొలగిపోయి ఈ తిలహవనం ద్వారా ఏం జరుగుతుంది ముఖ్యంగా అంటే శనీశ్వరుడు కొంతవరకు శాంతింపబడతాడు.
ఇప్పుడు మనల్ని కొట్టడానికి ఒక కర్ర తీసుకుని మనకంటే బలమైనటువంటి వ్యక్తి వచ్చాడు నాన్న, మనం మనం బలహీనులం, ఆయన బలమైనటువంటి వాడు. మనం ఎదురుపోయి ఏయ్ అంటే కొట్టేసి వెళ్ళిపోతాడు, బలమైన వాడు కాబట్టి.
అవును.
అలానే కర్రెత్తిన వాడిని పిలుచుకొచ్చి కూర్చోని ఆయన మంచినీళ్ళు తాగుతావా, కాఫీ తాగుతావా, అన్నం తింటావా, నీకు ఏది ఇష్టం వండి పెడతాను తిన్న ఆయన అంటే కొట్టడానికి వచ్చిన వాడు ఏం చేస్తాడు? తిట్టేసి వెళ్ళిపోతాడు.
అవును అవును.
అవునా? ఇది కూడా గ్రహాల శాంతి కూడా అదే రా ముఖ్యంగా. దాంట్లో ఈ శని బాధలు పోవడానికి ఇప్పుడున్నటువంటి రాసుల్లో వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మకర, కుంభ, మీన, మేష రాశులు, కర్కాటక రాశి, సింహరాశి. వీళ్ళకి ముఖ్యంగా కావలసినటువంటి ఇదేంటి అంటే తిలహవనం. నువ్వులతో శనీశ్వరుడి మూల మంత్రాన్ని హవనం ఎవరైతే చేయిస్తారో అది కూడా శనివారం రోజున రాహుకాలం వస్తుంది, తొమ్మిది గంటల నుంచి పదిన్నర గంటల వరకు. ఆ సమయంలో చేయించండి. శనివత్ రాహు అని చెప్పి శాస్త్రం చెప్తుంది. రాహుకి ప్రత్యేకమైన వారం లేదు, స్థానము లేదు. శని ఎక్కడుంటే అక్కడ ఆయనకి స్థానం కలుగుతుంది. కాబట్టి శనివారం రోజున రాహుకాలంలో ఎవరైతే తిలహవనాన్ని చేయిస్తారో వాళ్ళకు ఉండేటువంటి సమస్త శత్రుబాధలు కూడా తొలగిపోతాయి. ఇది పేరు ప్రకారం రాసి రావచ్చు, మన జన్మ నక్షత్రం తెలుసుంటే దాని ప్రకారం వస్తే మనకు స్పష్టంగా తెలుస్తుంది. అలా కాదు తెలియలేదు, మా పేరు ప్రకారం వచ్చింది, ఈ రాసుల్లో మా పేరు ఉంటుంది కాబట్టి మాకు మాకు కూడా బాధలు ఉన్నాయి అంటే ఇక్కడ జన్మ నక్షత్రానికి ఎంత విలువ ఉంటుందో నామ నక్షత్రానికి కూడా అంతే విలువ ఉంటుంది.
జాతకం లేకపోయినా పేరు బలాన్ని బట్టి రాసి తెలుసుకోవచ్చు.
తప్పనిసరిగా తెలుసుకోవచ్చు నాన్న. కాబట్టి ఈ నక్షత్రాల్లో అంటే ఈ రాసుల్లో ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఒక ఐదు శనివారాలు చేయించండి తిలహవనం చేయించి ఐదో శనివారం రోజున శనీశ్వరుడికి కొద్దిగా తైలాభిషేకం చేయించి నల్ల నువ్వులు ఎవరికైనా బ్రాహ్మడికి దానం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉండేటువంటి సమస్త కష్టాలు, సమస్త బాధలు అన్నీ తొలగిపోతాయి. ఎక్కడైతే అంటే ఎన్నో రోజుల నుంచి అనుభవిస్తున్నటువంటి ఈ నెగిటివ్ ఏదైతే ఉందో అది మొత్తం కూడాను పోయి పాజిటివ్ వైబ్స్ తప్పనిసరిగా వాళ్ళ జీవితంలోకి వస్తాయి. వాళ్ళకి శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఇందాక మీరు అన్నారు శనీశ్వరుని ప్రసన్నం చేసుకోవడం ఎలా, నిజంగానే ఆయన సుప్రసన్నుడై ఉంటాడు మన ముందు. ఆయన దృష్టి కలిగితే మనం ఇదైపోతాం.
అవును.
ఆ దృష్టి వక్రంగా వెళ్ళిపోయి మనకు కావలసినటువంటి సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తి చేయడానికి తిలహవనం అనేటువంటి చాలా విశేషమైనటువంటి హవనం నాన్న. నేను చాలా మందికి చేయిస్తూనే ఉంటాం. ఇప్పటికీ మన గుళ్ళో మన హనుమత్ ప్రత్యంగిర వారాహి యజ్ఞస్థలిలో ప్రతి శనివారం చేయిస్తూనే ఉంటారు, తిలహవనం చేయించుకుంటూనే ఉంటారు.
జరుగుతుంది. అవును.
కాబట్టి తిలహవనం చేయించుకుంటే తప్పనిసరిగా ఈ రాసుల వాళ్ళు ముఖ్యంగా ఈ శని బాధ నుంచి నివృత్తి కలిగించుకోవడానికి మంచి అవకాశం కలుగుతుంది.
ఓకే, శనేశ్వరుడు అంటే భయపడాల్సిన అవసరం ఏమీ లేదు.
అస్సలు రమ్మనండి, శనీశ్వరుణ్ణి మిత్రుడిగా తయారు చేసుకోవచ్చు మనమే.
<laughs> చాలా మంది గురుగారు విజయవాడ, ముఖ్యంగా వైజాగ్, ఆ రెండు కాదు అన్ని చోట్ల నుంచి మనకి కాల్స్ వస్తున్నాయి. బెంగళూరు, కర్ణాటక, ఏపీ, ఇంకా రాలేని కాల్స్ అంటూ ఉండట్లేదు, మనం అటెంప్ట్ చేయలేకపోతున్నాము.
మా మొన్న మధ్య కూడా నాకు కాల్ చేశారు నన్ను. మరి ఇటువైపు కూడా చిత్తూరు, కడప, ప్రకాశం జిల్లా, తిరుపతి, ఇటువైపు నుంచి బెంగుళూరు, ఇక్కడ నుంచి కూడా చాలామంది మీరు ఎప్పుడు వస్తారు, మీరు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు అని అడుగుతున్నారు అడుగుతున్నారు నాన్న.
ఆ అన్ని చోట్ల నుంచి. అవును, విజయనగరము, శ్రీకాకుళము, ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తారో అని అడుగుతున్నారు. ఎలాగో రేపు వైజాగ్ మీరు వెళ్తున్నారు కాబట్టి అక్కడ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వాళ్ళకి అవకాశం ఇద్దామని అడుగుతున్నాను నేను.
తప్పనిసరిగా నాన్న. పద్దెనిమిదో తారీఖు బయలుదేరుతున్నాం.
రేపు మీకు ఏదో ఓపెనింగ్ కూడా ఉంది కాబట్టి.
ఉంది నాకు విజయవాడలో దర్శనం చేసుకున్న అమ్మవారిని పదిహేడో తారీఖు, పద్దెనిమిదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు విజయవాడలో కార్యక్రమం ఉంది, అక్కడే ఉంటాను.
విజయవాడ.
ఉదయం పదిన్నర కల్లా కార్యక్రమాలు మొత్తం పూర్తవుతాయి కాబట్టి పదిన్నర నుంచి ఎవరైనా విజయవాడ కానీ, విజయవాడ చుట్టుపక్కల వాళ్ళు కానీ, గుంటూరు వాళ్ళు కూడా, గుంటూరు కూడా చాలా దగ్గర నాన్న, ఎంత జస్ట్ థర్టీ కిలోమీటర్స్.
అవును, గుంటూరు వాళ్ళైతే అమ్మో ఎంతమందో మా ఊరే అండి మా ఊరే అంటున్నారు.
సో అక్కడ వాళ్ళు కానీ ఎవరైనా విజయవాడలో తప్పనిసరిగా కలవడానికి అవకాశం ఇద్దాం తప్పనిసరిగా.
ఒక టూ డేస్ ఉంటారా గురుగారు?
లేదు నాన్న, పంతొమ్మిది విజయవాడలో ఉంటాను, ఇరవై మరలా వైజాగ్లో కార్యక్రమం ఉంది కాబట్టి ఇరవై ఇరవై ఒకటి మధ్యాహ్నం వరకు మనం వైజాగ్లో ఉంటాం.
ఉంటారు. ఓకే.
కాబట్టి వైజాగ్లో ఇరవై ఇరవై ఒకటి ఎవరైనా కలవాలి అనుకున్న వాళ్ళు పంతొమ్మిదో తారీఖు విజయవాడ, ఇరవై ఇరవై ఒకటి వైజాగ్లో కలవాలనుకునేటువంటి వాళ్ళు ముందుగా నమోదు చేసుకుంటే తప్పనిసరిగా వాళ్ళు కలవడానికి అడ్రస్ అవి కూడా ఇస్తాను నేను అక్కడ చూసుకున్న తర్వాత.
ఎట్లా బుక్ చేసుకోవాలి గురుగారు ఎవరన్నా మిమ్మల్ని కలవాలి అని?
ముందుగా కాల్ చేసి మన స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫలానా మేము వస్తాము, కాకపోతే ఇక్కడ ఇంకోటి కూడా చెప్తున్నాను అన్న, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏంటంటే, ఓకే ఎవరికైనా తపన ఉంటుంది, దాంట్లో నేను కాదని చెప్పాను. ఒకళ్ళు వచ్చి ఒక కుటుంబంలో అందరి జాతకాలు చూపించాలి అంటే కూడా నాకు ఇన్ని జాతకాలు ఉన్నాయని చెప్పి ముందుగా నమోదు చేసుకుంటే బాగుంటుంది.
అవును
దాన్ని బట్టి మిగిలిన వాళ్ళ సమయం ఇవ్వడం బాగుంటుంది.
అవును
అందరినీ ఒకే సమయానికి రమ్మని చెప్పి కూర్చోబెట్టి వెయిట్ చేస్తే అది కరెక్ట్ కాదు కదా.
అవును, అలానే అవుతుంది మనకి ఆఫీస్లో కూడా.
ఇప్పుడు ఇప్పుడు మన కోసం అని చెప్పేసి వాళ్ళందరినీ ఒకటే సమయంలో కూర్చోబెడితే మన విలువను మనమే తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. ఈయన కోసం ఇంతసేపు వెయిట్ చేయాలా? వెయిట్ చేస్తే విలువ
అంటే మళ్ళీ మళ్ళీ దొరకరన్న ఉద్దేశంతో వాళ్ళు.
వెయిట్ వెయిట్ చేయిస్తే విలువ పెరగదు. అందరికి అందుబాటులో ఉంటేనే ప్రేమ పెరుగుతుంది, విలువ పెరుగుతుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి ముందుగా దయచేసి ఇప్పుడు ఒకళ్ళు వచ్చారు, వాళ్ళ ఇంట్లో రెండు జాతకాలు చూపించుకోవాలనుకున్నారు, రెండు జాతకాలను ముందుగానే నమోదు చేసుకోవడం అనేది ఉత్తమం. అప్పటికప్పుడు అంటే కూడా కష్టం అవుతుంది. ఒక ఒక ఫ్యామిలీ వచ్చేసి మేము అపాయింట్మెంట్ తీసుకున్నాం మొత్తం చెప్పండి, ఒక అపాయింట్మెంట్ మీద అందరికీ చెప్పాలంటే కూడా కష్టం అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ముందుగా ఎంతమంది కుటుంబంలో జాతకం చెప్పించుకోవాలనుకుంటున్నారో వాళ్ళ వివరాలు, date of birth, time, place తీసుకొని వస్తే తప్పనిసరిగా వాళ్ళ పరిస్థితులు ఏంటైనా చూసి వాళ్ళు ఏం చేయిస్తే బాగుంటుంది, ఎలా చేయిస్తే బాగుంటుంది అనేది తప్పనిసరిగా మాట్లాడాలి, కలవాలి అనుకుని జాతకం చెప్పించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా కలవచ్చు.
అవును గురు.
పంతొమ్మిదో తారీఖు విజయవాడ, ఇరవై ఇరవై ఒకటి విశాఖపట్నం.
ముందుగా బుక్ చేసుకుంటే ఓకే, ముందుగా నమోదు చేసుకున్న వాళ్ళకి తర్వాత మీకు లొకేషన్ ఎక్కడికి రావాలి ఏంటి అనేది కూడా మనము చెప్దాము తప్పనిసరి.
నేను చెప్దాం తప్పనిసరిగా, రావచ్చు, కలవచ్చు,
మంచి అవకాశం నిజంగా.
చూద్దాం
మీరున్న విజయ్ షెడ్యూల్స్ లో ఎలాగ వెళ్తున్నారు కాబట్టి అది కలిపేశారు. నేను అడుగుతున్నారు, చాలా మంది అడుగుతున్నారు, చాలా ప్రేమగా అడుగుతున్నారు.
తప్పనిసరిగా నాన్న. అయ్యో అంటే మొన్న వైజాగ్ నుంచి ఒక ఆవిడ వచ్చారు, ఒక ఆవిడ వచ్చారు వైజాగ్ నుంచి మన గోకర్ణానికి.
అవును
ఎంత ప్రేమగా మాట్లాడారంటే ఆవిడ, అయ్యా ఎప్పుడు వస్తావయ్యా, చాలామంది నాన్న ఎప్పుడు వస్తావయ్యా, రాయ్యా అంటే ఒక కొడుకును ఒక తండ్రిలో అడుగుతుంటే ఎలా ఉంటుందో అంత ప్రేమగా మాట్లాడుతున్నారు నాన్న వాళ్ళు.
అవును, వైజాగ్ వాళ్ళు చాలా మంది వస్తున్నారు గోకర్ణకి. అవును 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 అవును
మనం ప్రపంచంలో దేనికైనా దాసోహం అవుతారో అవరో నాకు తెలియదు, కానీ వాడు చూపించే ప్రేమకి భక్తికి మాత్రం దాసోహం అవ్వాల్సింది.
ఖచ్చితంగా అవ్వాల్సింది ఎవరైనా. దానికి కూడా అవ్వలేదంటే ఇంక వాళ్ళ మనుషులు కాదు.
ఎంత ప్రేమ, ఇంకా అసలు ఎంత ప్రేమ చూపిస్తున్నారు నాన్న వాళ్ళు. కాబట్టి ఎవరైనా సద్వినియోగపరచుకోవచ్చు ఇలాంటి డేట్స్ అయితే, ఈ డేట్స్ అయితే.
చక్కగా వెళ్దాము. దూరంగా హైదరాబాద్ అంటే దూరంగా రాలేము, ఫ్యామిలీ మొత్తము టైం ఉండట్లేదు, జాబ్స్ అనుకున్న వాళ్ళకి లేదు మార్చి.
ఇది మార్చి, మరలా ఫిబ్రవరి కాదు ఫిబ్రవరి అనుకుంటారు, అందుకని చెప్తున్నాను. మార్చి పంతొమ్మిదవ తారీఖు విజయవాడ, ఇరవై ఇరవై ఒకటి వైజాగ్.
ఓకే, విజయవాడ వాళ్ళందరూ చక్కగా రావచ్చు, వైజాగ్ వాళ్ళందరూ కూడా చక్కగా రావచ్చు. మంచి అవకాశం కల్పిస్తున్నారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.